కుటుంబంలో ఒక దుర్మరణం పాలైతే అది మారుబలిని కోరుకుంటుంది. కాబట్టి ఏదో ఒక తరంలో మళ్ళీ అది అటువంటి దుర్మరణాలు జరుగుతూనే ఉంటుంటాయి. కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా దుర్మరణం జరిగిందంటే అలసత్వం చేయకండి, ఖచ్చితంగా అది పితృదోషమే.
విన్నారుగా, పితృశాపాలు పితృదోషాల గురించి ఏ గురువు గారు చెప్పినా ఇలాగే చెప్తారు. ఎందుకంటే పితృశాపాలు పితృదోషాలు అంత ప్రమాదకరమైనవి కాబట్టి. ఇక మరి పితృదోషాలనైనా మనకి ఎలా తెలుసుకోవాలంటే మనశ్శాంతి లేకపోవడం, ఆరోగ్యం లేకపోవడం, జీవితంలో అభివృద్ధి లేకపోవడం, ఇంట్లో శుభకార్యాలు జరగకపోవడం, ఇవన్నీ కూడా పితృదోషాలు పితృశాపాలకు సంబంధించినటువంటి లక్షణాలు. ఈ దోష నివారణ కోసం మన chirravuri foundation ఆధ్వర్యంలో సెప్టెంబర్ 21వ తారీఖు మహాళయ అమావాస్య అంటే పితృ అమావాస్య రోజున కర్ణాటకలోని గోకర్ణంలో, తమిళనాడులో రామేశ్వర క్షేత్రంలో ఏకకాలంలో మనం సప్త పితృబలి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఎవరైనా చేయించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు మీ గోత్రనామాల నమోదు కోసం మన chirravuri foundation నెంబర్కి వాట్సాప్లో పితృబలి అని మెసేజ్ చేయండి. జయం.